Modi three point O ప్రభుత్వం రెండు వేల ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరానికి సంబంధించి బడ్జెట్ అయితే ఫిబ్రవరి ఒకటో తారీఖున ప్రవేశపెట్టబోతుంది. బడ్జెట్ అనగానే సామాన్యుడు ఆలోచించేది రేట్లు పెరుగుతాయా తగ్గుతాయా, రేట్లు పెరిగే విషయం అయితే ఏ ఏ వస్తువులపైన రేట్లు పెరిగే అవకాశం ఉంది అంటే సమ్మర్ తర్వాత నుంచి చాలా మంది చాలా ప్లాన్స్ అనుకుంటారు. ఎస్పెషల్లీ మన సామాన్య కుటుంబాల విషయానికి వచ్చేసరికి ఫ్రిడ్జ్ కానీ, రిఫ్రిజిరేటర్ కానీ, ఏసీ కానీ, కూలర్లు కానీ ఇలాంటి వాటి మీద ఎక్కువ సమ్మర్ వస్తుందంటేనే మనం ఫోకస్ పెడతా ఉంటాం, వాటిని ఎక్కువ కొనుగోలు చేయాలని భావిస్తూ ఉంటాం. సో ఈ టైంలోనే బడ్జెట్లో ఎలక్ట్రానిక్స్ మీద, ఎలక్ట్రానిక్ వస్తువుల మీద ఎలాంటి సుంకాలు ఉండబోతున్నాయి అనే దాని మీద ఇప్పుడు పూర్తిగా చర్చ అయితే నడుస్తూ ఉంది. దాని గురించి అసలు ట్రేడ్ వర్గాలు ఏమనుకుంటున్నాయి, బిజినెస్ సైట్స్లో ఏం నడుస్తుంది అనేది ఒకసారి చర్చించుకుందాం. ముఖ్యంగా washing machine కానీ dishwasher కానీ ఏవైతే మనం ఫారిన్ కంట్రీస్ నుంచి దిగుమతి చేసుకుంటామో వాటిపైన దిగుమతి సుంకాన్ని అయితే పెంచే ఆలోచనలో కేంద్ర ప్రభుత్వం ఉన్నట్లు కనిపిస్తుంది. ప్రస్తుతం ఉన్న ట్యాక్స్ రేటుకి అదనంగా పది శాతం పెంచే అవకాశం ఉంది. అంటే లైక్ మనకి ఒక ముప్పై వేలు కానీ ఏదైనా washing machine ఉన్నట్లయితే దానిపైన ఇంకో టెన్ పర్సెంట్ అంటే ఇంకో మూడు వేలు పెరగబోతుంది అనేది ట్రేడ్ వర్గాల్లో చర్చ అయితే నడుస్తూ ఉంది. వీటితో పాటుగానే స్థానికంగా మ్యానుఫ్యాక్చర్ యూనిట్లు పెంచాలి, స్థానికంగా మేక్ ఇన్ ఇండియా నినాదాన్ని ఇంకా బలంగా తీసుకెళ్ళాలి, ఇక్కడ ప్రోడక్ట్ల తయారీకి సంబంధించి ఇక్కడ అసెంబ్లీ యూనిట్లను పెంచాలనే ఉద్దేశంతో సెంట్రల్ గవర్నమెంట్ ఉన్న నేపథ్యంలో బయట నుంచి ప్రోడక్ట్లు తెచ్చుకొని ఇక్కడ అసెంబ్లీ చేస్తే మాత్రం వాటిపైన ట్యాక్స్ ఎక్కువగా ఉండే అవకాశం లేదని అయితే విశ్లేషకులు చెప్తున్నారు. దీంతో పాటుగా ఇండియాలో తయారయ్యే వస్తువులకు సంబంధించి ఇక్కడ మన వాళ్ళకి ఊతం ఇవ్వడానికి కానీ, ఎంఎస్ఎంఈల్ని బలోపేతం చేయడానికి కానీ ఇక్కడ వచ్చే వాటిల్లో మ్యానుఫ్యాక్చరింగ్కి సంబంధించిన సుంకాలను తగ్గించి వినియోగదారుడికి ఎక్కువ లాభాన్ని చేకూర్చే అవకాశం ఉన్నట్లు కనిపిస్తా ఉంది. అట్ the same time ఇక్కడ ఎవరైతే మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్లు పెట్టుకుంటారో వాళ్ళకి ఎక్కువ సబ్సిడీలు ఇచ్చే ఆలోచనలో ప్రభుత్వం ఉన్నట్లయితే తెలుస్తుంది. ఒకవేళ మన మేక్ ఇన్ ఇండియాలో మనకి ఇక్కడ తయారైన ప్రోడక్ట్లు ఏమైనా మనం కొనుక్కుంటే ముప్పై వేలు ఉన్న ప్రోడక్ట్ ఏదైనా ఇరవై ఐదు వేల నుంచి ఇరవై ఎనిమిది వేల మధ్యలో వచ్చేలాగా ప్రభుత్వం కసరత్తు చేస్తుంది. బయట కంట్రీస్ నుంచి ఏ ప్రోడక్ట్ని దిగుమతి చేసుకున్నా కానీ దాని మీద పది శాతం వరకు అదనపు ట్యాక్స్ వేసేందుకు ప్రభుత్వం సిద్ధమైనట్లయితే విశ్లేషకులు చెప్తున్నారు.